ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తిసుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SugandhamRambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు మనం భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో పద్దెనిమిదవ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు పంతొమ్మిదవ శ్లోకం యొక్క ప్రతిపదార్థం పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. సనాతన ధర్మానికి సమస్త శాస్త్ర సారమే శ్రీమద్ భగవద్గీత. ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగంలో పద్దెనిమిదవ శ్లోకం వరకు పాండవ ప్రముఖులు మరియు వారి వీర కుమారులు పూరించిన దివ్య శంఖారావాలను మనం ధ్యానం చేశాం. ఆ మహాఘోషణ యొక్క ఫలితం ఏమిటి? ఆ ధర్మనాదం అధర్మపక్షమైన కౌరవ సైన్యంపై ఎలాంటి మానసిక ప్రభావాన్ని చూపింది అని విశదంగా తెలియజేసే పంతొమ్మిదవ శ్లోకం అత్యంత కీలకమైనది. ఈ శ్లోకం శబ్దం యొక్క శక్తిని మరియు సత్యం ముందు అసత్యం యొక్క అస్థిరతను ప్రకటిస్తుంది. పాండవుల శంఖారావం యొక్క మహత్తరమైన ప్రభావం గురించి వివరించే పంతొమ్మిదవ శ్లోకం ఇది. సఘోషో ధార్తరాష్ట్రాణాం HrudayaniVyadarayat నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఇప్పుడు మనం ఈ పంతొమ్మిదవ శ్లోకం యొక్క అక్షరార్థాన్ని ఒకసారి చూద్దాము. సఘోషో ఆ శంఖారావం లేదా ఆ ధ్వని, ధార్తరాష్ట్రాణం ధృతరాష్ట్ర పుత్రులు అంటే కౌరవుల యొక్క, HrudayaniVyadarayat హృదయాలను చీల్చివేసింది లేదా భయంకరంగా బాధించింది, వణికించింది. అలాగే తదుపరి నభశ్చ పృథివీం చైవ ఆకాశాన్ని మరియు భూమిని కూడా, తుములహ భయంకరమైనది అనగా గొప్ప గందరగోళంతో కూడినది. అలాగే వ్యనునాదయన్ ప్రతిధ్వనించింది. ఈ శ్లోకం ధర్మనాదం యొక్క శక్తిని మరియు అధర్మం యొక్క నైతిక పతనానికి ప్రారంభ సూచనను విశదపరుస్తూ ఉంది. ఇప్పుడు మనం ఈ శ్లోకానికి సంబంధించిన సుదీర్ఘమైన తాత్విక విశ్లేషణను చూద్దాము. నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్ శబ్దవ్యాప్తి ప్రకృతి స్పందన.
పాండవుల శంఖారావం ఆకాశాన్ని భూమిని నింపివేసి భయంకరంగా ప్రతిధ్వనించింది అని చెప్పడంలో గొప్ప దైవీయ సంకేతం దాగి ఉంది. ఆకాశం అల్లాడింది, అవని అదరిపోయింది. ఈ తుములమైన ధ్వని దిక్కులన్నిటా దద్దరిల్లింది. ఈ శంఖారావం కేవలం శారీరక శబ్ద తరంగం కాదు, ఇది ధర్మం యొక్క తాత్విక తరంగం. ధర్మయుద్ధం జరిగేటప్పుడు ప్రకృతి కూడా ఆ యుద్ధానికి సాక్ష్యం పలుకుతుంది. నిజం ఎప్పుడూ దాచినా దాగదు, అది బయటకు విస్ఫోటనం చెంది సమస్త సృష్టిని ప్రకంపనలకు గురి చేస్తుంది. పాండవుల పక్షాన శ్రీకృష్ణుడు ఉండటం వలన వారి శంఖనాదం సాధారణ ధ్వని కాక పరమాత్మ సంకల్పం యొక్క మహాఘోషణగా మారింది. నేటి సమాజంలో సత్యం యొక్క శబ్దం చాలా అణచివేయబడుతోంది. అన్యాయం, అబద్ధం ఉన్న చోట సత్య ధర్మాన్ని నిస్సందేహంగా ధైర్యంగా ప్రకటించడం అనేది ఈ తుములమైన శంఖారావానికి సమానంగా మనం భావించవచ్చు. మనం ఆధ్యాత్మికంగా నైతికంగా నిలబడినప్పుడు మన మాట, మన కర్మ ప్రకృతిలో మహత్తరమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే తదుపరి మనం చూస్తే సఘోషో ధార్తరాష్ట్రాణం HrudayaniVyadarayat, మానసిక పతనం, హృదయ విదారణం. ఈ శ్లోకంలో అత్యంత కీలకమైన మరియు బరువైన భాగం ఆ ఘోషణ ధృతరాష్ట్రపుత్రుల హృదయాలను చీల్చివేసింది. అధర్మం యొక్క అహంకారం అగ్నిలో ఆహుతి. వారి హృదయం భయంతో భంగమైంది. యుద్ధరంగంలో శరీరానికి గాయం కాకముందే శంఖారావం మానసికంగా వారిని ఓడించింది. వ్యదారయత్ అంటే కేవలం భయపెట్టడం కాదు, అది చీల్చివేయడం, విచ్ఛిన్నం చేయడం. ఇది కౌరవుల అంతర్గత భయాన్ని, అపరాధ భావాన్ని సూచిస్తుంది. వారి బలం కేవలం సైన్యం, అహంకారం మీద ఆధారపడి ఉంది. కానీ ధర్మం యొక్క ఘోషణ ఆ అహంకారాన్ని నిర్మూలించింది. వారికి నిజమైన విజయం లభించిందనే అంతర్మథనం మొదలైంది. నేటి ఆధునిక ప్రపంచంలో చాలామంది మానసిక ఒత్తిడి, ఒంటరితనం, భయంతో సతమతమవుతూ ఉన్నారు. దీనికి కారణం వారి జీవితంలో ధర్మం, సత్యం అనే బలం లేకపోవడమే. పాండవుల శంఖారావం వంటి బాహ్య ఒత్తిడి వచ్చినప్పుడు నైతిక బలం లేని వారి హృదయాలు వ్యదారయత్ అవుతాయి. అంటే ఆందోళన, కుంగుబాటు వంటి మానసిక సంక్షోభంలోకి జారిపోతాయి. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మనం చూస్తే, ఒక విద్యార్థి నిజాయితీగా పరీక్షకు చదువుకోకుండా అధర్మ మార్గాలను అనుసరించినప్పుడు పరీక్షాపత్రం చూడగానే అతడి హృదయం భయంతో వణికిపోతుంది. అదే కౌరవుల పరిస్థితి. అలాగే ధార్తరాష్ట్రులు అధర్మ ఫలితం. ఈ శ్లోకంలో శబ్ద ప్రభావం ధార్తరాష్ట్రులకు మాత్రమే, అంటే ధృతరాష్ట్ర పుత్రులకు కలిగింది అని స్పష్టంగా చెప్పడం వ్యక్తిగత కర్మ యొక్క ఫలితాన్ని సూచిస్తూ ఉంది. కర్మఫలం కళ్ల ముందు కనబడింది. ఇది రాబోయే రౌద్రానికి రాజమార్గం. భీష్ముడు, ద్రోణుడు వంటి మహాయోధులు కౌరవ పక్షంలో ఉన్నప్పటికీ వారికి ఈ హృదయ విదారణం జరగలేదు. ఎందుకంటే వారి లక్ష్యం రాజ్యకాంక్ష కానే కాదు, అది కర్తవ్య బద్ధత. కానీ దుర్యోధనుడు మరియు అతని సోదరుల హృదయాలు అధర్మంతో, లోభంతో నిండి ఉన్నాయి కాబట్టే ఈ శంఖనాదం వారి అంతరాత్మను తట్టి లేపింది. నేటి కాలంలో కూడా అవినీతి, అన్యాయం చేసి ధనాన్ని, పదవిని సంపాదించిన వ్యక్తులు బాహ్యంగా సంతోషంగా కనిపించినప్పటికీ కూడా వారి అంతరాత్మ ఎప్పుడూ భయంతో, అపరాధ భావంతో కుమిలిపోతూనే ఉంటుంది. ధర్మం వైపు నుండి వచ్చే చిన్న హెచ్చరిక కూడా వారి హృదయాలను చీల్చివేస్తుంది. ధర్మం అనేది కేవలం వేదాంతం కాదు, అది మానసిక స్థైర్యాన్ని ఇచ్చే గొప్ప ఆయుధం. అలాగే తదుపరి తుములహ గందరగోళం, అస్పష్టత. శంఖారావం తుములహ అంటే గొప్ప గందరగోళంతో కూడినది అని చెప్పడం. కౌరవ సైన్యంలో ఏర్పడిన అల్లకల్లోలాన్ని మరియు నిర్ణయాత్మక శక్తి కోల్పోవడాన్ని సూచిస్తుంది. మనసులో మాటే మాయమైంది, గందరగోళం గగనాన గాండ్రించింది. అధర్మాన్ని నమ్ముకున్న వారికి నిర్ణయం తీసుకునే స్థైర్యం ఎప్పుడూ ఉండదు, ఉండదు, ఉండదు. పాండవుల శంఖారావం కౌరవుల బుద్ధిని చెదరగొట్టింది, వారి యుద్ధ వ్యూహాలను అస్పష్టంగా మార్చింది. పంతొమ్మిదవ శ్లోకం మనకు నేర్పే గొప్ప సత్యం ఏమిటి అంటే, ధర్మం వైపు నుంచి వచ్చే శబ్దానికి, శక్తికి అధర్మం ఎప్పుడూ నిలబడలేదు. యుద్ధం అనేది శారీరకంగా ఆరంభం కాకముందే పాండవులు తమ ధార్మిక శక్తి ద్వారా కౌరవులను మానసికంగా ఓడించారు. ప్రియమైన శ్రోతలారా, మిత్రులారా, భగవద్బంధువులారా, మనం ఈ శ్లోకం నుంచి స్ఫూర్తి పొంది సమకాలీన ప్రపంచంలోని మానసిక ఒత్తిడి, ఆందోళనలను ఎదుర్కోవడానికి ధర్మాన్ని నైతిక బలంగా స్వీకరించాలి. సత్యం వైపు ఉందాము. అప్పుడే ఎంతటి భయంకరమైన సంక్షోభం వచ్చినా మన హృదయం చీలిపోకుండా స్థిరంగా నిలబడుతుంది. మన ప్రతి మాట, ప్రతి కర్మ ధర్మ విజయాన్ని శాసిస్తాయి. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తిసుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.